రోడ్డు భద్రతా నియమాలు పాటిస్తే ప్రమాదాల నుంచి ప్రాణాలు కాపాడుకోవచ్చని కలెక్టర్ రాజర్షి షా అన్నారు. ఆదిలాబాద్లో రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు సందర్భంగా రవాణా శాఖ ఆధ్వర్యంలో 2K run నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా తల్లిదండ్రులు నిబంధనలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలనే సందేశంతో విద్యార్థులు చేసిన విన్యాసం ఆకట్టుకుంది. ఖచ్చితంగా హెల్మెట్ ధరించి ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని కలెక్టర్ సూచించారు. అనంతరం పోటీలో విజేతలకు బహుమతులు అందించారు.
డైలీ ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించుకోవాలి. సెకండ్ ఇంపార్టెంట్ విషయం, ఈ రోజు మీరు ఏవైతే హ్యూమన్ చైన్ చేశారో ఆ హ్యూమన్ చైన్ సందర్భంగా మీరు మీ తల్లి కానీ తండ్రి కానీ మీ కుటుంబంలో ఎవరైనా 18 ఇయర్స్ నిండినారు, వాళ్ళు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకొని మళ్ళీ బండి నడిపిస్తున్నారు, వాళ్ళు ప్రతి ఒక్కరికి దాని గురించి అవగాహన కల్పించాలి. మనం ఎవ్రీడే ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే యాక్సిడెంట్స్ తగ్గిస్తూ మళ్ళీ ప్రాణం కూడా, ప్రతి ఒక్క ప్రాణం కూడా కాపాడగలుగుతాము.